Welcome to P V R News. వచ్చే నెల మార్చి పద్నాలుగవ తేదీన నిర్వహించనున్న జాతీయ లోక్ అదాలత్ను న్యాయవాదులు, కక్షదారులు సమన్వయంతో విజయవంతం చేయాలని మాచర్ల మండల న్యాయ సేవా కమిటీ చైర్మన్, ప్రధాన సివిల్ జడ్జి శ్రీనివాస్ కళ్యాణ్ పిలుపునిచ్చారు. మాచర్ల కోర్టు ఆవరణంలోని ప్రధాన సివిల్ జడ్జి హాల్లో న్యాయవాదులతో ఆయన ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ, ఏళ్ల తరబడి కోర్టుల చుట్టూ తిరుగుతూ ఆర్థికంగా, మానసిక శ్రమకు గురవుతున్న కక్షదారులకు లోక్ అదాలత్ ఒక వరం వంటిదని సివిల్ జడ్జి శ్రీనివాస్ కళ్యాణ్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదుల సంఘం అధ్యక్షులు రమేష్ బాబు, సీనియర్ న్యాయవాదులు శ్రీనివాసరావు, రంగారావు, సత్యనారాయణ రెడ్డితో పాటు న్యాయవాదులు పాల్గొన్నారు. వచ్చే మార్చి పద్నాలుగవ తేదీన నిర్వహించనున్న జాతీయ లోక్ అదాలత్ను న్యాయవాదులు, కక్షదారులు సమన్వయంతో విజయవంతం చేయాలని మాచర్ల మండల న్యాయ సేవ అధికార కమిటీ చైర్మన్, ప్రధాన సివిల్ జడ్జి ఎస్ శ్రీనివాస్ కళ్యాణ్ పిలుపునిచ్చారు. మాచర్ల కోర్టు ఆవరణంలోని ప్రధాన సివిల్ జడ్జి హాలులో న్యాయవాదులతో ఆయన ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి మాట్లాడుతూ, ఏళ్ల తరబడి కోర్టుల చుట్టూ తిరుగుతూ ఆర్థికంగా, మానసిక శ్రమకు గురవుతున్న కక్షదారులకు లోక్ అదాలత్ ఒక వరం వంటిదని పేర్కొన్నారు. రాజీ పడదగ్గ సివిల్, క్రిమినల్ కేసులను ఈ వేదిక ద్వారా త్వరితగతిన పరిష్కరించుకోవచ్చని సూచించారు. మార్చి పద్నాలుగున జరగబోయే ఈ మెగా లోక్ అదాలత్లో గతంలో కంటే అధిక సంఖ్యలో కేసులను పరిష్కరించి బాధితులకు సత్వర న్యాయం అందించేలా న్యాయవాదులు చొరవ చూపాలని ఆయన కోరారు. కేసుల పరిష్కారంలో న్యాయవాదుల పాత్ర కీలకమని, కక్షదారులకు లోక్ అదాలత్ వల్ల కలిగే ప్రయోజనాలను వివరించి వారిని ఒప్పించాలని జడ్జి సూచించారు. ఇరు వర్గాలకు ఆమోదమయ్యే రీతిలో వివాదాలను పరిష్కరించుకోవటం వల్ల సమయం, డబ్బు ఆదా అవుతాయని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మాచర్ల న్యాయవాదుల సంఘం అధ్యక్షులు వై రమేష్ బాబు, న్యాయవాదులు శ్రీనివాసరావు, సీనియర్ న్యాయవాదులు రంగారావు, సత్యనారాయణ రెడ్డితో పాటు పెద్ద సంఖ్యలో న్యాయవాదులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు న్యాయవాదులు మాట్లాడుతూ లోక్ అదాలత్ విజయవంతానికి తమ వంతు పూర్తి సహకారం అందిస్తామని హామీ ఇచ్చారు.
D N R physiotherapy clinic.
నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ డాక్టర్ నాగరాజు గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.